మహాలయ పక్షాలు అంటే హిందూ క్యాలెండర్లో భాద్రపదమాసం కృష్ణపక్షం సూచిస్తుంది. ఇది సాధారణంగా 15 లేదా 16 రోజులపాటు ఉంటుంది. మహాలయ అమావాస్యతో ముగుస్తుంది. ఈ కాలంలో పితృదేవతలు, పూర్వీకులు భూమికి వచ్చి తమ వారసుల నుండి తర్పణాలు, శ్రాద్ధాలు స్వీకరిస్తారని నమ్మకం. దీనిని పితృపక్షం అని కూడా అంటారు. పితృదేవతలు తృప్తిపడటానికి ఈ పక్షంలో ఈ కార్యక్రమాలు చేయాలి. తర్పణం: నువ్వులు కలిపిన నీటిని పితృదేవతల పేర్లు ఉచ్చరిస్తూ దక్షిణాభిముఖంగా వదలాలి. ఇది వారికి తృప్తి కలిగిస్తుంది. శ్రాద్ధం: పూర్వీకుల మరణతిథినాడు లేదా మహాలయ అమావాస్యనాడు బ్రాహ్మణులను ఆహ్వానించి భోజనం పెట్టి పిండాలు సమర్పించాలి. ప్రాణులకు ఆహారం: కాకులు, కుక్కలు, ఆవులు వంటి జంతువులకు ఆహారం పెట్టాలి, ఎందుకంటే అవి పితృదేవతల రూపాలుగా భావిస్తారు. దానాలు: బీదవారికి అన్నం, బట్టలు, డబ్బు దానం చేయాలి. ఇది పితృదోషాలను తొలగస్తుంది. పూజలు మరియు ప్రార్థనలు: ఇంటి ముందు నిలబడి పితృదేవతలను స్మరించి నమస్కారం చేయాలి. మాంసాహారం, మద్యం వంటివి త్యజించాలి. ఈ ఆచారాలు చేయడం వల్ల పితృదేవతలు తృప్తి చెంది కుటుంబానికి శ్రేయస్సు, సంపద, సంతానం ఇస్తారని నమ్మకం. మహాభారత పురాణంలోని కర్ణుడి కథ, ప్రత్యేకించి పితృపక్షం, మహాలయ పక్షం కు సంబంధించిన భాగం హిందూ సంప్రదాయాల్లో అత్యంత ప్రాముఖ్యత కలిగినది. ఈ కథ కర్ణుడి జీవితం, అతని దానగుణం, మరణానంతర అనుభవాలు మరియు పూర్వీకులకు శ్రాద్ధం చేయడం యొక్క మహత్వాన్ని వివరిస్తుంది. మహాభారతం మరియు గరుడ పురాణం నుండి ఆధారితమైనది. ఈ కథను పూర్తిగా విని పితృ దేవతల ఆశీర్వాదం పొందండి. కర్ణుడి జీవితం. దానవీరుడు కర్ణుడు సూర్యుని మరియు కుంతీదేవిల కుమారుడు. కాని జన్మను రహస్యంగా ఉంచే కారణంగా అతను గంగానదిలో వదిలివేయబడి సూతుని కుటుంబంలో పెరిగాడు. అతను అసాధారణమైన ధైర్యవంతుడు, యోధుడు మరియు దానశీలి. అతని దానగుణం ప్రపంచ ప్రసిద్ధి. ఎవరు అడిగినా, ఏమి అడిగినా కర్ణుడు వెనుకాడేవాడు కాదు. ఒకసారి ఇంద్రుడు బ్రాహ్మణుని వేషంలో వచ్చి అతని కవచకుండలాలు అడిగాడు. అవి అతని జీవితాన్ని కాపాడేవి అయినప్పటికీ కర్ణుడు వాటిని దానం చేశాడు. కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు దుర్యోధనుని మిత్రుడిగా పాండవులతో పోరాడి అర్జునుని చేతిలో వీరమరణం పొందాడు. అతని మరణం మహాభారతంలో అత్యంత హృదయవిదారకమైన సన్నివేశం. మరణానంతరం అతని ఆత్మ స్వర్గలోకానికి చేరుకుంది. అక్కడ అతను రాజసమైన జీవితం ఆశించాడు: శాంతి, సుఖం మరియు ఆహారం. స్వర్గంలో కర్ణుడి ఆశ్చర్యం మరియు బాధ. స్వర్గంలోకి చేరిన కర్ణుడు దేవలోకవాసులు అతనిని ఘనంగా స్వాగతించారు. అతని ముందు భోజన పాత్రలు వడ్డించబడ్డాయి. కాని అతను ఆ పాత్రలు తెరిచి చూస్తే అందులో అన్నం, కూరలు, పండ్లు కాకుండా బంగారు నాణేలు, రత్నాలు, ఆభరణాలు మాత్రమే ఉన్నాయి. కర్ణుడు ఆశ్చర్యపోయాడు. అతను తినడానికి ప్రయత్నించాడు కాని అవి తినడానికి అసాధ్యం.
ఆకలి, దాహంతో బాధపడుతూ అతను స్వర్గంలోని నది వద్దకు వెళ్లాడు. నీరు తాగడానికి చేతిని ముంచగానే నది మొత్తం బంగారంగా మారిపోయింది. ఒక మామిడి చెట్టు వద్దకు వెళ్లి పండు తినాలనుకున్నాడు. అది కూడా బంగారు పండుగా మారిపోయింది. కర్ణుడు గాబరాపడ్డాడు. ఇదేమి మాయా? నేను స్వర్గంలో ఉండి కూడా ఆకలి, దాహంతో బాధపడాలా అని అనుకున్నాడు. అప్పుడు ఒక అశరీరవాణి వినిపించింది. అది సూర్యదేవుడి గొంతు. అశరీరవాణి: సూర్యుడు, కర్ణా, నీవు దానవీరుడివి. జీవితకాలంలో అసంఖ్యాకమైన దానాలు చేశావు. బంగారు, వెండి, ఆభరణాలు, గోవులు ఎన్నో ఇచ్చావు. కాని ఒక్కరి ఆకలి కూడా తీర్చలేదు. నీ పూర్వీకులకు, పితృదేవతలకు అన్నదానం, తర్పణం, శ్రాద్ధం చేయలేదు. అందుకే స్వర్గంలో నీకు ఆహారం లభించడం లేదు. నీవు ఇచ్చిన దానాలు మాత్రమే నీకు తిరిగవస్తాయి, అందుకే బంగారు మాత్రమే. కర్ణుడు ఆ వాణిని విని దుఃఖంతో నిండిపోయాడు. అతను తన తండ్రి సూర్యుని స్మరించి ప్రార్థించాడు. తండ్రీ సూర్యదేవా, నేను నా జీవితంలో ఎన్నో తప్పులు చేశాను. నా జన్మ రహస్యం కారణంగా నా పూర్వీకుల గురించి తెలియకుండా ఉన్నాను. కుంతీదేవి నా తల్లి అని చివరి రోజుల్లో తెలిసింది. నేను పితృదేవతలకు శ్రాద్ధం చేయలేదు అని ఇప్పుడు తెలుస్తోంది. ఈ తప్పును సరిదిద్దుకోవడానికి నాకు అవకాశం ఇవ్వండి. ఏమి చేయాలి? సూర్యుడు, పుత్రా, నీ భక్తి, పశ్చాత్తాపం చూసి మనసు కరిగిపోతోంది. ఇంద్రుని సాయంతో నీవు భూలోకానికి తిరిగివెళ్ళు. భాద్రపదమాసం కృష్ణపక్షంలో 15 రోజులు ఉండి నీ పూర్వీకులకు తర్పణం, శ్రాద్ధం, అన్నదానం చేయి. బ్రాహ్మణులను ఆహ్వానించి భోజనం పెట్టు, పిండాలు సమర్పించు. ఆ తర్వాత తిరిగ స్వర్గానికి రా. ఇంద్రుడి అనుగ్రహంతో కర్ణుడి ఆత్మ 15 రోజులపాటు భూమికి తిరిగివచ్చింది. ఈ కాలం భాద్రపదమాసం కృష్ణపక్షం పాడ్యమి నుండి అమావాస్య వరకు. కర్ణుడు తన పూర్వీకుల పేర్లు స్మరించి దక్షిణాభిముఖంగా తర్పణం వదిలాడు. బ్రాహ్మణులను ఆహ్వానించి అన్నం, కూరలు, పండ్లు, పాలు సమర్పించాడు. పిండాలు, అన్నం బంతులు తయారుచేసి పితృదేవతలకు అర్పించాడు. కాకులు, కుక్కలు, ఆవులకు ఆహారం పెట్టాడు, ఎందుకంటే అవి పితృదేవతల రూపాలుగా భావిస్తారు. ప్రతిరోజూ కర్ణుడు ప్రార్థన చేసేవాడు. ఓ పితృదేవతలారా, నా తప్పును మన్నించండి. ఈ అన్నం, నీరు స్వీకరించి నన్ను ఆశీర్వదించండి. ఈ 15 రోజులలో అతను అన్ని ఆచారాలు నిర్వహించి పితృదేవతలను తృప్తిపరిచాడు.
చివరి రోజు మహాలయ అమావాస్యనాడు కర్ణుడు పూర్తి శ్రాద్ధం చేసి సంతృప్తితో స్వర్గానికి తిరిగి వెళ్లాడు. అక్కడ అతనికి ఇప్పుడు సరైన ఆహారం, సుఖాలు లభించాయి. పితృదేవతలు తృప్తి చెంది అతనికి ఆశీర్వాదాలు ఇచ్చారు. ఈ కథ ద్వారా పూర్వీకులకు శ్రాద్ధం, తర్పణం చేయడం ఎంత ముఖ్యమో తెలుస్తుంది. కర్ణుడు లాంటి మహానుభావుడు కూడా పితృదోషం వల్ల బాధపడ్డాడు. ఈ 15 రోజులు పితృపక్షంగా ప్రసిద్ధి చెందాయి మరియు ఈ కాలంలో ఆచారాలు చేయడం వల్ల పితృదేవతలు తృప్తి చెంది కుటుంబానికి శ్రేయస్సు, సంపద, సంతానం ఇస్తారు. దానాలు చేయడం మంచిదే, కాని పితరులను మరచిపోకూడదు. ఇది కథ యొక్క ముఖ్య పాణ్యం. ఈ కథ హిందూ సంప్రదాయాల్లో పితృభక్తిని ప్రోత్సహిస్తుంది మరియు మనమంతా మన పూర్వీకుల రుణం తీర్చుకోవాలని గుర్తుచేస్తుంది.